శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మన సంస్కృతిలో ముఖ్య భాగం ఆలయాలు, దేవాలయాలు. వాటిలో కొలువై నిత్యము దర్శనమిచ్చే దైవం. ఆ దర్శనము ద్వారానే మనలో ఆదర్శం ఎప్పుడూ మనలను తప్పులు చేయకుండా ఆపుతున్నది, క్షమించగలిగే గుణములను పెంచుతున్నది. దాని ద్వారా ఎంతోమంది సంఘ విద్రోహ శక్తులు బ్రతికి బట్టకడుతున్నారు. లేకపోతే ఒక్కో వ్యక్తి ఒక్కో శక్తిగా మారి రూపుమాపేవారు. ఇది సత్యం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. అకారముగా అకారణముగా ఆనందించుట, అకారణముగా ఆనందించుట ఆత్మారాముని దర్శించుటయే, ఆత్మారాముని దర్శించుటయే. అది ఏ బ్రహ్మానందము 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 బ్రహ్మానందము. అకారణముగా ఆనందించుట ఆత్మారాముని దర్శించుటయే, అకారణముగా ఆనందించుట ఆత్మారాముని దర్శించుటయే. పచ్చనైన గడ్డి పరకలోన, పచ్చనైన గడ్డి పరకలోన, వెచ్చనైన నెచ్చెలి వడిలోన, వెచ్చనైన నెచ్చెలి వడిలోన దాగి ఉన్నాడు, దాగి ఉన్నాడు ఆనంద స్వరూపుడు, దాగి ఉన్నాడు ఆనంద స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. అకారణముగా ఆనందించుట ఆత్మారాముని దర్శించుటయే, ఆత్మారాముని దర్శించుటయే. అందమైన మయూరి నృత్యములోన, అందమైన మయూరి నృత్యములోన, గగన వీధులలో విహరించు హంసలలోన, గగన వీధులలో విహరించు హంసలలోన, అమృతమునే సేవించు చకోరములలోన, అమృ అమృతమునే సేవించు చకోరములలోన దాగి ఉన్నాడు, దాగి ఉన్నాడు ఆనంద స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. అకారణముగా ఆనందించుట ఆత్మారాముని దర్శించుటయే, ఆత్మారాముని దర్శించుటయే. శృంగారములికించు కోమలి సొగసులలోన, శృంగారములికించు కోమలి సొగసులలోన, వీరరసమును పలికించే వీణానాదములోన, వీరరసమును పలికించే వీణానాదములోన, విశ్వప్రేమనందించే విశ్వశాంతి ధామములోన, విశ్వప్రేమనందించే విశ్వశాంతి ధామములోన దాగి ఉన్నాడు, దాగి ఉన్నాడు, ఒదిగి ఉన్నాడు ఆనంద స్వరూపుడు, ఒదిగి ఉన్నాడు ఆనంద స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. అకారణముగా ఆనందించుట ఆత్మారాముని దర్శించుటయే, ఆత్మారాముని దర్శించుటయే, అది ఏ బ్రహ్మానందము, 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 బ్రహ్మానందము. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.